Hi friends, welcome to ఇట్లు చిన్నారి. నేను ఈరోజు చేసేది ఏంటంటే అల్లం టీ. చాలామందికి లేవగానే టీ తాగే అలవాటు ఉంటుంది. సో అల్లం టీ చాలా టేస్టీగా చూపిస్తా చూడండి. నేను చిన్న గ్లాస్తో టూ గ్లాసెస్ పాలు తీసుకున్నాను. అలాగే కొలతలతో టీ పౌడర్ అండ్ షుగర్ కూడా చూపిస్తా. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. టూ గ్లాసెస్కి నేను ఆ కప్పుతో టీ పౌడర్ కప్పు తీసుకున్నాను. మామూలుగా వన్ కప్ పాలు తీసుకుంటే ఆ కప్పులో హాఫ్ వరకే టీ పౌడర్ తీసుకోండి. అలాగే షుగర్ కూడా మీకు చూపిస్తా. ఇప్పుడు నేను ఒక స్పూన్ వేసాను. నార్మల్ స్వీట్నెస్ కావాలి అనుకుంటే నేను టూ గ్లాసెస్కి టూ స్పూన్స్ వేసాను. మీరు మామూలుగా ఇంకెక్కువ స్వీట్నెస్ కావాలంటే ఇంకా కొంచెం వేసేసుకోండి. మామూలుగా వన్ గ్లాస్ టీ పాలు తీసుకుంటే వన్ గ్లాస్ షుగరే వేయాలి. సో నేను టూ గ్లాసెస్ పాలు తీసుకున్నా కాబట్టి two glasses two spoons sugar వేసాను. అల్లం కూడా కొంచెం మెత్తగా చేసేసుకొని ఒక వేసేసుకున్నాను. కొంచెం కొంచెం సిమ్లో పెట్టేసి మా టీని మరగనివ్వాలి ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్. ఎందుకంటే ఆల్రెడీ మనం పాలు మరిగిన పాలు పోస్తే ఎక్కువసేపు మరిగించిన టీ అనేది ఇనుకుతుంది, సో తక్కువ అవుతుంది. సో అందుకని మరిగించిన అయితే కొంచెం తక్కువ టైం ఇన్ అంటే మరిగేలాగా చూసుకోండి. లేకపోతే కొంచెం ఎక్కువైనా పర్లేదు. మరిగాక ఒక్క మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక పొంగు రానియండి, అంతే, టీ రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్.